వాళ్ళలా విహరిస్తున్నప్పుడు చూస్తే కళ్ళు పేలిపోతాయి, రక్తం కక్కొని చస్తావు.
జాగ్రత్త, బాయ్.
చచ్చాడా?
నారాయణ,
నారాయణ, నారిగా
ఒరే నారాయణ, ఏమైందిరా?
అయ్యో బాబాయ్, చూసేశానండి, నేనంతా చూసేశానండి.
చూసేసావా?
చూసావా?
అవునండి, అర్ధరాత్రి పూట మన ఇంట్లో ఇంత విచిత్రం జరుగుతోందంటే నేను నమ్మలేకపోతున్నానండి.
అవునరా, మేమెంత చెప్పినా మా మాట ఎవరూ నమ్మటం లేదు.
అంటే మీరు చూసారా?
చూసాం.
మరైతే మీ కళ్ళింకా పేలిపోలేదే, మీరింకా రక్తం కక్కలేదే.
ఏమిట్రా నీ తొట్టిలో డౌటు?
అదేంటండి అలా అనేశారు? ఆ పొగలో ఆ గంధర్వుల్ని మానవ మాత్రంలో మనం చూస్తే అంతే.
గంధర్వులా?
అవునండి, స్వర్గంలో వాళ్ళకి బోరు కొట్టినప్పుడల్లా రాత్రులు షికారు చేయడానికి భూలోకానికి వస్తుంటారట.
అన్నయ్య, వీడికి పిచ్చెక్కిందిరా బాబోయ్.
ఒరేయ్, అనవసరంగా ఈ తొట్టి మీద సాయం అడిగాం, ఇక వీడితో లాభం లేదు. కానీ నాకే మంచి ఐడియా వచ్చింది. ఇలా పద చెప్తాను.
శైలజ,
ఊరుకో ఊరుకో బాబు, ఊరుకో.
అయ్యయ్యో, ఏమిటమ్మా ఇది? బాబలా ఏడుస్తుంటే పాలివ్వకుండా జోగొడుతున్నావు.
పాలు ఇప్పుడే తాగాడత్తయ్యా.
పిల్లలంటే అంతేనమ్మా, ప్రతి అరగంటకి పాలిస్తూ ఉండాలి. వెళ్ళు వెళ్ళి పాలివ్వమ్మా, వెళ్ళు.
అలాగే.
అయ్యో ఊరుకో నాన్న, చూడమ్మా వాడు గుక్క పెడుతున్నాడు.
శైలజ, బాబుని ఇటివ్వు.
శైలజ వెళ్ళు, లోపలికి వెళ్ళి పాలివ్వమ్మా, వెళ్ళు.
మీరు వెళ్ళండమ్మా, బాబుని మేము ఊరుకోబెడతాం. రా శైలు.
శైల చేతిలో గుక్క తిప్పుకోకుండా ఏడుస్తున్న బాబు హేమ చేతిలో రాగానే ఏడుపు ఆపేశాడు.
కరెక్ట్,
బిడ్డ పుట్టక ముందు నెలకోసారి కూడా రాని హేమ ఇప్పుడు గంటకోసారి వస్తుంది.
ఇది కరెక్టే.
పిల్లాడు చిచ్చుబోసుకుంటే చెడ్డి కూడా మార్చరు. ఎంతసేపు బాబునెత్తుకుని పీటి ఉషలా మన తమ్ముడు అటు ఇటు పరిగెత్తున్నాడు. వీటన్నిటిని బట్టి నీకేమర్థమవుతుందిరా?
నాకు చాలా అర్థమవుతుంది, చాలా అర్థమవుతుంది.
మరి తొట్టిలో ఆలస్యం ఎందుకు? పద.
చలో.
ఇదిగో ఇదే.
ఆడపిల్ల. ఒరే బాలు, ఎంత దెబ్బతీసావురా.
పిల్లల్ని మార్చిన వాళ్ళని చూసాం కానీ పిల్లల్ని మార్చిన క్రెడిట్ మన తమ్ముడికే దక్కుతుంది.
ఇక చెప్తా, పద.
పద.
ఇదిగో
బాబు.
అమ్మయ్యా, ఈ పిల్లల్ని మార్చుకునే ఆట ఎప్పుడు ముగుస్తుందో ఏమో. ఈ రక్తం ఏమిటి చూడు,
ఏంటండి, ఏమైంది?
ఏమి లేదే.
ఇటుపక్క చూడండి.
పాప, నువ్వేం కంగారు పడకు, నేను వెళ్ళి చూసేస్తాను.
ఏమండి?
రే, పాపకేమైందిరా?
ఏమో తెలియడం లేదురా.
ఏమైందండి? ఏమండి? ఏమండి, మన పాప.
పాప తల్లిదండ్రులు ఎవరు?
మేమే డాక్టర్.
పాపకు వెంటనే ఆపరేషన్ చేయాలి. పాప హార్ట్లో హోల్ పడింది. ఆపరేషన్కి 1,00,000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది.
ఖర్చు ఎంతైనా పర్వాలేదు డాక్టర్, పాప ప్రాణాలకి.
మా శాయశక్తులా ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత దేవుందయ.
శైలజ, అయ్యో అయ్యో, శైలజ, శైలజ, అయ్యో మా నాన్నగారు ఏడవకు ఏడవకు నాన్న, అయ్యో అయ్యో అయ్యో, ఊరుకో నాన్న. శైలజ, ఏమిటమ్మా ఇది? పిల్లాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళింది? ఉన్నానా, ఉండు, పడుకో. మా నాన్నగారు, నేను నీకు పాలు తెచ్చి పెడతా. మా నాన్నగారు.
ఎక్కడికి వెళ్ళిందో ఏమిటో. అయ్యయ్యో, మా నాన్న కదూ, వచ్చేస్తున్నానుగా. ఇదిగో ఇదిగో, అయిపోయింది అయిపోయింది. అయ్యో ఇదిగో ఇదిగో, ఇదేమన్యాయమే? నా మనవడుకు నువ్వు పాలిస్తున్నావు,
అది బాబు ఆకలే ఏడుస్తుంటేను.
ఆకలేస్తుంటే నువ్వు పాలివ్వటమేనా?
ఇవ్వకేం చేస్తున్నామా తొట్టిలోది? బిడ్డకి కనతల్లిగా ఇంకెవరిస్తారు?
అంటే
అంటే నీ ముద్దుల కొడుకు నిన్ను మోసం చేసి ఈ ఆస్తంతా కొట్టేయాలనే ప్లాన్ వేసి పిల్లల్ని మార్చేశాడు.
బాలుకు పుట్టింది ఆడపిల్ల. ఇన్నాళ్ళు ఈ బిడ్డను చూపించి మనల్ని మోసం చేశాడు.
ఇదిగో కావాలంటే ఈ హాస్పిటల్ రిపోర్ట్ చూడు, నీకు అర్థమవుతుంది చూడు.
చూడు.
శైలజేది? నిన్నే.
మీకు కోడలైన నేరానికి మాతృత్వానికి కూడా దూరమైన ఆ పిచ్చి తల్లి చావు బతుకుల్లో ఉన్న తన పాప కోసం హాస్పిటల్లో తల్లడిల్లిపోతుంది.
అత్తయ్య,
నోర్మయ్, నీ పాపిష్టి నోటితో నన్ను అలా పిలవకు. నన్నెంత మోసం చేశావే.
అవునత్తయ్య, మిమ్మల్ని మోసం చేశాను. అందుకే దారుణంగా నేను మోసపోయాను. పురిట్లో నే బిడ్డను చంపుకుంటున్నాను. చూడండి అత్తయ్య, నాలాంటి తల్లికి బిడ్డగా పుట్టినందుకు ఆ లేత మొగ్గ మాడిపోయింది. ఆ పసి హృదయంలో గాయం ఎందుకు ఏర్పడిందో తెలుసా? తల్లిగా నా నటన చూసి తట్టుకోలేక సరిగ్గా కళ్ళైనా తెరవక ముందే కన్న తల్లి నిన్న నాటకాలు ఆడుతుందని తెలిసి ఆ పసి గుడ్డు గుడ్డ బద్దలైపోయింది. దొంగచాటుగా నేనిచ్చే పాలు ఈరోజు విషమైపోయింది అత్తయ్యా. చావు బతుకుల్లో ఉన్న మీకు మనవడే పుట్టాడని నమ్మించి మిమ్మల్ని బ్రతికించుకుందాం అనుకున్నాం, కానీ మా బిడ్డని ఇలా బలి తీసుకోబోతున్నాం అనుకోలేదు. నిజంగా నవమాసాలు మోసింది నేనేనన్నా నా బిడ్డ నమ్మదు. అత్తయ్య, ఈ పాప ఎవరో తెలుసా? మీ 8వ మనవరాలు. అంటే మీ ఇంట్లో అష్టలక్ష్మిలు పుట్టారు. కానీ ఆడపిల్లల మీద అసహ్యంతో వంశాన్ని ఉద్ధరించే మగబిడ్డే కావాలని పట్టుబట్టారు. మీ తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు మీలాగే ఆడపిల్లలు వద్దు అని అసహించుకునుంటే ఈరోజు మీరు ఉండరు, నేను ఉండను, చివరికి సృష్టి లేదు.
అమ్మ మనసు గురించి ఆడదానివి, మీకు నేను చెప్పక్కర్లేదు. మేమింత నాటకం ఆడింది మిమ్మల్ని దక్కించుకోవాలన్న తపనతోనే గాని మీ ఆస్తిని చేజిక్కించుకోవాలన్న ఆశతో మాత్రం కాదు. అయినా మేము మీకు చేసిన ద్రోహం అని మీరు నమ్మితే నన్ను నరికి అవతల పారేయండి. కానీ ఆఖరి క్షణంలో ఉన్న మీ మనవరాల్ని మాత్రం పెద్ద మనసు చేసుకుని ఆశీర్వదించండి అత్తయ్యా. కనీసం మీ ఆశీర్వాదంతోనైనా నా బిడ్డ బతికితే.
పాప, నీలోని అనురాగాన్ని ఆప్యాయతని గుర్తించలేని నేను నీ నాయనమ్మనే కాను, నరరూప రాక్షసిని. నా ఆయుష్ పోసైనా సరే నిన్ను నేను బ్రతికించుకుంటాను.
5,000 ఉంటే ఇవ్వండి సార్.
5,000 దేనికి రోవు?
ఎందుకంటారండి, ఇది విలన్ డెన్ కదా, 5 నెలల నుంచి అద్దె కట్టలేదు మరి.
ఈ మాణిక్యందుకు పైసలు లేవే నా దగ్గర.
గదంతా మాకు తెలియదు.
ఇలా అయితే కుదరదండి. మీ అమరీష్ పురినో బేల్పురినో పానీపూరినో చూసుకోవాల్సి వస్తుంది.
ఏమరు వీళ్ళని అనుకుంటురా, అవులేగాని అనుకుంటురా?
అరే ఏమిల్లావన్నా, ముచ్చటగో రేపు లేదు, ఓ మర్డరు లేదు, ఓ కిడ్నాప్ లేదు, బేకారుగా
ఆఖర్లో ఏమన్నావురా?
కిడ్నాప్.
కిడ్నాపింగ్. వారే వా, ఏం టైంలో గుర్తు చేసినవురా కిడ్నాపింగ్ అనే డైలాగ్. గా మంగమ్మ పానమేడుందో ఎరకనా మీకు? దాని బుడ్డ మనవళ్ళడా గాన్లో ఉంది. గాన్ని కిడ్నాప్ చేసిరే అనుకో, మీ జీతాలు, ఈ డెన్ రెంటు, నా విలని అన్నీ కవర్ అయిపోతాయి.
ఆపరేషన్ సక్సెస్, పాప ప్రాణాలకు ఏం పర్వాలేదు.
ఏమైంది బాలు?
హలో, మహంకాళి, నేను చెప్పేది విను ప్లీజ్.
నేనే బే. ముందుగా నేను చెప్పింది రా. నీ బిడ్డ బతికుండాలంటే నేను చెప్పినట్టు.
మర్యాదగా ఆ బిడ్డను నాకు అప్పగించు.
మధ్యలో నువ్వేమనివిరా?
బాలు.
బాల్ అయితే నాకేంది, బ్యాట్ అయితే నాకేంది?
విజయ్ కొడుకుని నా బిడ్డ అనుకుని కిడ్నాప్ చేశాం. ఆ బాబుకి ఏమన్నా అయిందో నిన్ను ప్రాణాలతో వదలను. మహంకాళి, జైలుకి వెళ్ళాక కూడా నీకు బుద్ధి రాలేదురా. పసిపిల్లల్ని కిడ్నాప్ చేయడం ఏమిట్రా? నీ పగ నా మీద. దమ్ముంటే ముందుకురా, మనిద్దరం తెలుసుకుందాం.
రెండు ఇక రారా.
ఏంటండి?
ఈ బుడ్డోని కిడ్నాప్ చేసి తెచ్చినోడు ఎవడ్రా?
నేనేనండి.
మంగమ్మ ఇంట్లో ఉన్న బుడ్డ మనవని ఎత్తుకరాని రా అంటే మంగమ్మ పక్కింట్లో ఉన్న బుడ్డోని ఎత్తుకొస్తారు.
మంగమ్మ ఇంట్లో ఉంటే ఈడే ఆడనుకుని ఎత్తుకుని వచ్చానండి.
అరే ఇది కలికాలం రా. ఇవాళ రేపు ఎవరి పిల్లలకి ఎవరి తండ్రుల్లో తెలుసుకున్నాడు కష్టమైపోయింది. పోయి మంగమ్మ వీధిలో ఉన్న బుడ్డోళ్ళందరిని ఎత్తుకరండ్రి. ఒక ఫోన్ కొడతా, 25 లక్షల బేరం పెడతా.
ఏమిటి మీరు అనేది?
అవునరా, ఆ దొంగ వెధవ వీధిలో ఉన్న పిల్లలందరినీ కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాడు. పాపం వాళ్ళ తల్లిదండ్రులంతా ఒకటే గోల.
తొట్టిలోది నా పాపను కూడా కిడ్నాప్ చేశారా?
నీ తొట్టిలో నా మట్టి. మనం 25 లక్షలు తీసుకుని బీజాపూర్ బంగ్లా దగ్గరికి వెళ్ళాలంట, లేకపోతే పిల్లల్ని ఇవ్వడంట.
25 లక్షల?
అవును.
పావలా కూడా ఇవ్వకుండా వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు, చెప్తాను.
అరే ఈ ఏడుపులేంద్రా, పాలు పట్టొచ్చు కదా బే.
ఎండలో రౌడీలకి టీ తాగడానికి డబ్బులు లేవు కానీ పాలు ఎక్కడి నుంచి తెస్తామండి?
ఏమరు ఇలానంటే మా ఒలేగాని అనుకుంటున్నావా? గంటలాలు పైసలు తెస్తుర్రు, మనం లక్పతులంబే, పైసలే పైసలిగా. అరే ఈయనకేం మజాక్ అయిపోయిందా నవ్వుతుండు?
ఆడికి విషయం అర్థమైపోయినట్టుందండి, అందుకనే అవుతున్నాడండి. పాపం మిగతా వాళ్ళు ఎడుతున్నారు కదండి.
అరే ఈ లొల్లేంద్రా, మనోళ్ళందరినీ విలువరాదురా.
ఒరే సత్య నరసింగ్ ఎక్కడ రండి.
అరే సత్తిగా, స్వాతిముత్యం పిక్చర్ చూసినావరా?
చూసినానన్నా.
జీవన్ జ్యోతి పిక్చర్ నువ్వు చూసినావరా?
చూశానన్నా.
రేయ్ అందుకోరా.
అందుకోమన్న దాకు కాదురా పాట సాంగ్ స్టార్ట్.
వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి.
ఆహాహా కట్ స్టార్ట్.
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
అబ్బో కట్ you.
భలే వారు సార్ మీరు.
ట్రెండ్ మారింది.
బావలు సయ్యా, మరదళ్ళు సయ్యా, రింబోలా రింబోలా రింబోలా. బావలు సయ్యా, మరదళ్ళు సయ్యా, రింబోలా రింబోలా రింబోలా.
ఓ ఏమరు హుషారా? డబ్బు తెమ్మంటే డబ్బా తెచ్చిర్రు.
తొట్టిలోది. నువ్వు అడిగిన 25 లక్షలు తీసుకురావడానికి సమయానికి సంచులు దొరక్క ఇలా ఈ డబ్బాలో మోసుకొచ్చాం.
ఏ డబ్బు డబ్బాలో తీసుకొస్తే తీసుకోవా? నీలాంటి డబ్బా విల్లలకి డబ్బు డబ్బాలో తీసుకొస్తే డాబుగా ఉంటుందని డబ్బాలో డబ్బు తీసుకొచ్చావు. అయ్యి బాబు, ఎన్ని డబ్బాలు. అన్నయ్య, నా డబ్బా డైలాగ్ ఎలా ఉంది?
అబ్బో చెది, ఇది తీసుకుని పిల్లలు వదిలేరా.
ఇలా అంటే వదులుతా అంటావా?
రే బచ్చగాళ్ళందరినీ ఇటు చేయర్రా.
మీరు ఇప్పుడే జైలు నుంచి వచ్చారు, మీకేం తెలీదు. ట్రెండ్ మారింది. ఆ పెట్లో డబ్బు ఉందో లేదో నేను చెక్ చేసి వస్తా.
ఔ నచ్చినవురా, నీలా నాకు రావుగోపాలరావు మహేష్ ఆనంద్ కనబడుతుర్రా.
చాలా thanks sir, మీ పేరు చెప్పనందుకు.
నేను చెక్ చేసి వస్తా. సార్, ట్రెండ్ మారింది.
నిజంగానే ట్రెండ్ మారిందిరా. ఇదేమిటి?
తుపాకీ.
25 లక్షలు. చెప్పు.
25 లక్షలు.
తేడాగా మాట్లాడావనుకో ఈ బుల్లెట్తో నీ బుర్రకాయ పేల్చేస్తాను. చెప్పు.
సార్, 25 లక్షలు, తల తలలాడే 500 నోట్లు.
నిజమా? అరే రేయ్ బచ్చగాళ్ళని తోలుకపోయి పైసలు తీసుకురండ్రా.
పిల్లలు ఇచ్చేస్తున్నారండి. సార్, ట్రెండ్ మారింది, ఇందులో డబ్బు లేదు. ఎవడో తుపాకీ పట్టుకుని పడుకుని ఉన్నాడు. పిల్లలు పంపించకండి సార్.
రే ఆగండ్రా.
అన్నా ఆవేశపడకు, అందులో 2 గుళ్ళే ఉన్నాయి.
ఒరే సత్తే, నువ్వు ఇటు రారా.
అయ్య బాబోయ్. అన్నయ్య,
1 2.
నో బ్రదరు.
తమ్ముడు
రేయ్, మర్యాదగా పిల్లల్ని పంపకపోతే వీడి ట్రెండ్ మారిపోద్ది.
గంత పెద్ద మునగాని వా గాని కాల్సనికి నేనే గాలి చేసిన.
ఏ దిశ.
మారింది. చెప్పేస్తాను. అన్నయ్య, అన్నయ్య, తమ్ముడు దీపావళి తుపాకీతో భలే యాక్ట్ చేస్తాడు. చెప్పేసా.
చూడండి, ఎవరికి నువ్వు చెప్పింది?
నీకే ఎంత చెవుంటే నీదనుకున్నాను.
కాదు, వీడికి. నీ బొంద. నిన్ను.
ఫ్యామిలీ మ్యాటర్స్ వద్దు, బిజినెస్. ఏమ్రా దీపాలు తుపాకి తెచ్చి ఏం దొంగ పోలీస్ ఆట ఆడుతున్నావు? బ్రదర్ చెప్పిండు. కింద వాడేయ్, కింద వాడేయ్. చేతులు పైకెత్తు, చేతులు పైకెత్తు. చక్కెర కొట్టు, చక్కెర కొట్టు. గుండ్రంగా తిరుగురా. వంగో, ఎడమకాలు పైకి లేబట్టు. అరే
అన్నా, ఉన్న ఒక్క బుల్లెట్ కాల్చేసావు. బుల్లెట్లు పంపించాను, వాడు ఇంకా రాలేదు.
ఎరా, నన్ను చేతులు పైకెత్తమంటావా, గోళీ తిరగమంటావా? ఇటు ఇవరా, పెద్ద గబ్బర్ సింగ్ అని ఫీలింగ్. ఇప్పుడు రారా.
ఏ జరాగు, రే ఫైట్ చేయండి రా.
రా.
చేతిలో పిల్లలు ఉన్నారన్నా, ఎలా చేయాలి ఫైటు?
అయితే మీరు నడువురా.
అరే జీతాలు లేవు, ఏడికెళ్ళి చేయాలి ఫైట్?
నువ్వేం విలనివిరా, నీకు మీ వాళ్ళకి అండర్స్టాండింగ్ సరిలేదు, సరైన అవలాగడివి.
ఏయ్ మంచిగా మాట్లాడరు, అవలేగాడు అంటున్నావు.
ఏం చేస్తావా? ముందు ఈ పిల్లల్ని మా వాళ్ళకి ఏమని చెప్పు, చేతులు ఖాళీ అవుతాయి, సరదాగా ఫైట్ చేసుకోవచ్చు.
ఇచ్చేయర్రా.
రండి, ఇవ్వండి. ఊకోమ్మా, ఊకో.
చంపేయ్.
చంపేయి.
చంపేద్దాం.
Come on, fighting start.
పెద్దవాడికి అడుగుతున్నాను, మీకు న్యాయం మాకు న్యాయమా? మా చేతిలో పిల్లలు ఉన్నారు, మేమేలా ఫైట్ చేయడం?
అరే ఏం చెప్తుర్రా బై, దిమాగ్ ఖరాబ్ అవుతుంది నాకు.
ఓ పని చేద్దాం తాతయ్య, పిల్లలందరినీ తీసుకొని వెళ్ళిపో.
అరే ఇంతమంది పిల్లల్ని నేను ఒక్కనే ఎలా తీసుకెళ్ళగలను రా?
కరెక్ట్ గా చెప్పినవే పెద్ద ఆయన.
కరెక్ట్ తాతయ్య, పాపను తీసుకుని వెళ్ళిపో. విజయ్, బాబుని తీసుకుని వెళ్ళు.
ఓకే వస్తామా అంకాళి?
నువ్వు వెళ్ళరా, మీరు కూడా.
తమ్ముడు మడత పెట్టాయి.
ఇదిగో జాగ్రత్త. ఏ
సరే, పిల్లలందరూ వెళ్ళిపోయారు, నాకు పని లేదుగా, వస్తాను, గుడ్ నైట్.
ఏయ్ ఇక్కడ రావోయ్. ఏం విలన్ అంటే ఏం అవలేగాని అనుకుంటున్నావు? అవలేగాని ఖాళీ పిస్తోల్ చేతిలో పెట్టినావు, పోతా అంటున్నావు. అరే ఇంత పెద్ద డెన్ కి కిరాయి కట్టాలి, కొడుకులకు జీతాలు ఇవ్వాలి. ఖాళీ చేతులు ఊపుకుంటూ వచ్చిర్రు, పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయిర్రు. టాటా బాయ్ అంటున్నావు. ఇవన్నీ కుదరదు, ఫైట్ చేయాలి.
తగ్గు, పిల్లలందరూ వెళ్ళిపోయాక మనం ఫైటింగ్ చేసుకుంటే అసహ్యంగా ఉండదు. వస్తాను.
ఏ కుదరదు, అందుకోర్రా.
అందుకోమన్నది పాట కాదు బే, ఫైటింగ్ చేయరే.
సిగ్గుందిరా మీకు? అసలు వీడు మీకు జీతాలు ఇచ్చి ఎన్ని రోజులైంది?
పరువు తీయ కురిబే.
ఇంకేముంది తీయడానికి, మీకు జీతాలు నేను ఇస్తాను, కానీ మీరు నాకు పని చేసి పెట్టాలి. వీడిని మీరు పులుసులోకి ఎముక లేకుండా దంచాలి, సరేనా? ఇది నీకు.
ఏం బిచ్చమేస్తున్నావా?
వాళ్ళ పని అయిన తర్వాత అంబులెన్స్ కి ఫోన్ చేయడానికి రూపాయి బిళ్ళ కావాలిగా, అదే ఇది. All the best.
అంటే నన్ను కొడతారా మీరు? ఏ మంచిగా చూడు రే.
ఎండ మారింది.
ఓ నాన్న, చేతికి గాజులు ఎంత బాగున్నాయి. టాటా టాటా, జాగ్రత్తగా వెళ్ళండి, బాగా చదువుకోవాలి. ఏమ్మా, నువ్వెప్పుడు చదువుకుంటావు తల్లి?
అత్తయ్య, పాపనిటివ్వండి, స్నానం చేయిస్తాను.
ఇదిగో చూడమ్మా, చెప్పానుగా, ఇక నుంచి దీనికి సంబంధించిన పనులన్నీ నేనే చూసుకుంటాను. ఇది నా మనవరాలు కదా నాన్న?